దేశంలోని the best medal school గా VRC పాఠశాలను తీర్చిదిద్దుతున్నామని మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె హర్షిణి తెలిపారు. నెల్లూరు నగరంలోని VRC మైదానంలో చేపడుతున్న స్కూల్ ఆధునీకరణ పనులను పొంగూరు హర్షిణి ప్రారంభించారు. పనుల్లో మరింత వేగం పెంచాలని ఎన్సీసీ సిబ్బందికి సూచించారు. మంత్రి నారాయణ నిరుపేద కుటుంబం నుంచి వచ్చారని, ఆ పేదల కష్టాలు ఆయనకు బాగా తెలుసని అన్నారు. ఎన్నికల సమయంలో పేద పిల్లల పరిస్థితి చూసి ఈ మాట ఇచ్చారని, ఆ మాట ప్రకారమే పనులు శరవేగంగా చేస్తున్నారన్నారు.
ఈరోజు VR స్కూల్కి వచ్చామండి మేము. ఇక్కడ మా నాన్నగారు ఈ ప్రాజెక్ట్ని స్పెషల్గా టేకప్ చేశారు. మీ అందరికీ తెలుసు, మా నాన్నగారు ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు. నిరుపేద కష్టాలు తెలుసు. ప్రతి ఒక్క బిడ్డకి, ప్రతి ఒక్క చైల్డ్కి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలి, వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి అని స్పెషల్గా నాకు ఈ ప్రాజెక్ట్ అప్పచెప్పారండి. సో ఈ VR school June 12th open చేస్తారు. 1875లో ఈ స్కూల్ స్టార్ట్ చేశారు. కానీ వైసీపీ పార్టీ వల్ల గత 5 ఏళ్ల నుంచి ఈ స్కూల్ మూసేశారు. సో మళ్ళీ జూన్ 12th ఈ సంవత్సరం కొత్త సంవత్సరం ప్రారంభిస్తున్నారు. రెనోవేషన్ వర్క్స్ జరుగుతున్నాయి. 100% వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి, వరల్డ్ క్లాస్ ఎనిమిటీస్ ఇవ్వాలి and best of the best teachers వచ్చి ఇక్కడ టీచ్ చేయాలి. ఇండియాలోనే ఇది వన్ ఆఫ్ the best స్కూల్గా అవ్వాలి అని మా నాన్నగారు ఎంతో గొప్ప సంకల్పంతో ఉన్నారు. సో ఈ రోజు నేను ఇక్కడ మా మొత్తం టీంతో వచ్చాను. వర్క్ స్పీడ్గా జరుగుతున్నాయి. ఎన్సీసీ వాళ్ళు కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. అండ్ ఖచ్చితంగా జూన్ 12th opening అండి. ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారు P4 అనే ఇనిషియేటివ్ తీసుకున్నారు. సో ఆ P4లో నేను కూడా 20 ఫ్యామిలీస్ని ఈ స్కూల్లో అడాప్ట్ చేసుకున్నాను. సో నేను నా 100% సపోర్ట్ ఇస్తాను. అండ్ ఖచ్చితంగా మీ అందరికీ తెలిసిందే, మా నాన్నగారు ఒక ప్రాజెక్ట్ తీసుకుంటే 100% సక్సెస్ చేస్తారు. అండ్ జూన్ 12th కోసం అందరూ వెయిటింగ్ అండి. So one of the best schools in India అవుతుంది ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో. దీనిలో స్టెమ్ ల్యాబ్స్ రాబోతున్నాయి, robotics lab, computer lab, science lab, అదేవిధంగా హైడ్రోపోనిక్స్ అనే కొత్త స్టెమ్ టెక్నాలజీ కూడా తెస్తున్నామండి. So one best of the best upgraded furniture నుంచి, బెస్ట్ ఆఫ్ the teachers దగ్గర నుంచి ఈ స్కూల్ ఒక వరల్డ్ క్లాస్ రోల్ మోడల్గా అవ్వాలి అని మేము ప్రయత్నం చేస్తాం. అండ్ 100% సక్సీడ్ అవుతుంది. Thank you.